SOT శంషాబాద్ బృందం మరియు మాదాపూర్ పోలీసులు నలుగురు హెరాయిన్ పెడ్లర్లను పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఒక కిలో హెరాయిన్ డ్రగ్స్తో పాటు నాలుగు స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటీ శంషాబాద్ బృందం మరియు మాదాపూర్ పోలీసులు సంయుక్తంగా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో సహాయంతో మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని శిల్పారామం సమీపంలో నలుగురు డ్రగ్ పెడ్లర్లను పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఒక కిలో హెరాయిన్, నాలుగు విలువైన స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ ఏడు కోట్లు ఉంటుందని అంచనా. డ్రగ్ మరియు గంజాయి సరఫరాదారులకు సంబంధించిన ఏదైనా సమాచారాన్ని డయల్ హండ్రెడ్ లేదా సైబరాబాద్ పోలీసులకు తెలియజేయాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని ఈ సందర్భంగా పోలీసులు తెలిపారు.
So this is a big catch because it is worth almost pure heroin is worth, of course అది క్వాలిటీ మీద డిపెండ్ అవుతుంది, but somewhere around seven to eight crores worth ఉంటుంది అది. అండ్ if మనకి దీని ప్యూరిటీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు తెలియదు, అది ఎఫ్ఎస్ఎల్ పోతే కానీ తెలుస్తుంది, but it might be worth more also. So దీంట్లో ఫోర్ పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. One of the main persons is Nemi Chand Bhati అని, అండ్ then ఆయనతో పాటు నర్పట్ సింగ్, అజయ్ భాటి అండ్ హరీష్ సిర్వి. సో దీంట్లో బేసికల్లీ ఏం జరుగుతుందంటే సంతోష్ ఆచార్య అని ప్రజెంట్లీ ఈ పర్సన్ రాజస్థాన్లో జోధ్పూర్లో జైల్లో ఉన్నారు అని తెలిసింది. సో ఆయన one of the main suppliers of heroin. Heroin మీ అందరికీ ఐడియా ఉంటుంది కొంచెం that most of the heroin comes from outside the country. Unlike ganja కానీ ఇక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడ ప్రొడ్యూస్ కాదు, అక్రాస్ the border నుంచి వస్తుంది హెరోయిన్. అండ్ అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఈయన ఆచార్య వేరే వేరియస్ సోర్సెస్కి సప్లై చేస్తూ ఉంటాడు.
మీకే లుక్ ఉంది.
సో ఈయన ఈ వన్ కేజీ హెరోయిన్ ఈయన నేమి చంద్ దగ్గర పెట్టి ఉంటాడు, ఫర్ సేఫ్టీ కోసం ఈయన దగ్గర పెట్టాడు. బట్ ఈ మధ్య ఆయన జైలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు. సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం, అమ్మడం, దాంట్లో ఏదో అర్న్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ భాటి అని ఉంటాడు, ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిర్వి ఉంటారు, వాళ్ళ ద్వారా ఇక్కడ హై హైదరాబాద్లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడాన్ని చూస్తాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.